ఎప్పుడైనా ఆలోచించారా, కట్ చేసిన యాపిల్ కాసేపటికే రంగు ఎందుకు మారిపోతుంది? మన చర్మం మీద ముడతలు ఎందుకు వస్తాయి? మనం ఎందుకు త్వరగా ముసలి వాళ్ళు అయిపోతున్నాం? దీని అంతటికీ కారణం మన బాడీలో తిరిగే కొన్ని రౌడీ బ్యాచ్లు. సైన్స్ భాషలో వీళ్ళని ఫ్రీ రాడికల్స్ అంటారు. దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome to Factologics biology series episode త్రీకి స్వాగతం. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే, ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి మన బాడీలో రౌడీ బ్యాచ్ లాంటోళ్ళు. ఎట్లా అంటే, పిలవని పెళ్ళికి వెళ్ళి పెళ్లి భోజనాల్లో ఐస్ క్రీమ్ అయిపోయిందని గొడవ చేసే బ్యాచ్ అన్నమాట. వీళ్ళకి ఎలక్ట్రాన్ అనే ఒక ఐస్ క్రీమ్ కావాలి. అది దొరకకపోతే మన బాడీలో ఉన్న మంచి సెల్స్ మీద దాడి చేసి వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటారు. దీన్నే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. దీనివల్ల జుట్టు ఊడిపోతుంది, ముఖం డల్ అయిపోతుంది, లేనిపోని రోగాలన్నీ క్యూ కడతాయి. సరిగ్గా అప్పుడు ఎంట్రీ ఇస్తాడు మన యాంటీ ఆక్సిడెంట్ హీరో. మన హీరో చాలా మంచివాడు. ఆ రౌడీ బ్యాచ్లకు కావాల్సిన ఎలక్ట్రాన్స్ తన జోబులోంచి తీసి దాన ధర్మం చేస్తాడు. సో యాంటీ ఆక్సిడెంట్ అంటే మన బాడీకి పోలీస్ ఫోర్స్ లాంటివి అనమాట. ఇవి ఎంత ఎక్కువ ఉంటే మన బాడీలో రౌడీలు కూడా అంత తక్కువ ఉంటుంది. మరి ఈ హీరోలు ఎక్కడ దొరుకుతారు? హిమాలయాల్లోనే అంటారా? కాదు, మన వంటింట్లోనే దొరుకుతారు. అవేంటి అంటే ఉసిరికాయ, ఇది బాహుబలి లాంటి హీరో. విటమిన్ సి బీభత్సంగా ఉంటుంది. దాని తర్వాత పసుపు, యాంటీ ఆక్సిడెంట్కి అమ్మమ్మ లాంటిది. మన బాడీలో ఏదైనా సెల్స్ డ్యామేజ్ అయితే చాలు, వెంటనే వచ్చి రిపేర్ చేసేస్తుంది. నెక్స్ట్ ఆకుకూరలు, పాలకూర, తోటకూర, ఇవన్నీ చిన్న చిన్న హీరోలే కానీ స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఇస్తాయి. ఆ నెక్స్ట్ దానిమ్మ, బొప్పాయి, బెర్రీస్. ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉంటే మన బాడీలోకి అంతమంది హీరోలు వెళ్తూ ఉంటారు. సో పిజ్జాలు, బర్గర్ని తగ్గించి ఈ న్యాచురల్ హీరోని మీ డైట్లోకి ఇంక్లూడ్ చేస్తే మీ స్కిన్ మెరుస్తుంది, వయసు తగ్గుతుంది, మన హెల్త్ బంపర్ హిట్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.